సో ఒక్క జగనన్న కోసం కాదు, జాతి కోసం, పేదల కోసం ఒక్క మనిషి ఫైట్ చేస్తున్నాడు అయ్యా. వద్దు, ఆయన కష్టం నాకు తెలుసు, ఎంత ప్రమాదంలో ఉన్నాడు కూడా తెలుసు. అదొక్కటి గుర్తుపెట్టుకో, మీరు అందరు గుర్తుపెట్టుకో. ఎవరు మనోడో తెలియదు, ఎవడు పరాయోడో తెలియదు. అప్పటికే ఆయన లెక్క చేయటం లే. ఇప్పుడు ఆయన అసలు వినేవాడు కాదు, ఏమైతే అది అవుతుంది అనే దానిలో ఉన్నాడు. కానీ జగనన్నను కాపాడుకోవాలి, అదొక్కటే మనకు మోటివ్. మనం పలకరించాడా లేదో వదిలి, వీలు పడిన పరిస్థితిలో ఉన్నాడు ఆయన. Just understand. నాకు ప్రతి ఒక్కరి ఫీలింగ్ తెలుసు. That's why I'm addressing this on this subject.
అందరూ చూడాలనుకుంటారు, అందరూ మాట్లాడాలనుకుంటారు, అందరూ కలవాలన్నా.
That's why I'm addressing. I'm aware of all those things. రండి, మీరు రండి, మీరు రండి, రండి, ఒక్కరోజు రండి, అందరం కలిసి పార్టీ చేసుకున్నాం జగనంతో. This is my word. You come, you come.
అన్న చెప్పాడంటే
వద్దు, రండి, ఒక్కరోజు మీటింగ్ పెట్టుకున్నాం, మనం అంతా కలిసి భోజనం చేస్తాం. This is my word.
Thank you very much అన్న. అందరు కూడా మీరు చూస్తున్నారన్న, like how much efforts they putting. And YSR Congress party అంటే ప్రతి ఒక్కరికి ఇక్కడ
నేను కొత్త ప్రదేశానికి వస్తున్నానే, నేను ఎప్పుడు రాలేదే అనుకుంటుంటే హోమ్ సిక్గా ఫీల్ అయినా ఇక్కడ హైదరాబాద్లో ఫ్లైట్ ఎక్కుతుంటే, ఇప్పుడు హీత్రో ఎయిర్పోర్ట్లో ఎక్కి హోమ్ సిక్ ఫీల్ అవుతున్నాను. మిమ్మల్ని అందరినీ వదిలేసుకోవాలి.